పరమాత్మ అనేవాడు పరమానంద స్వరూపుడే అయితే అందరికీ ఆ పరమానందం మీద బుద్ధి ఎందుకు కలగటం లేదు? ఆ పరమానందమే మనకు కావాలి అనే అభిప్రాయం ఎందుకు కలగటం లేదు? ఈ సంసారంలో ఏదైనా ఒక గొప్ప ఫలితం ఉంది అంటే అందరికీ దాని మీద కోరిక కలుగుతుంది. ఈ సంసారంలో గొప్పది ఏంటి అంటే సుఖం అని అందరు అంటారు. ఆ సుఖం మీద కోరిక అందరికీ కలుగుతుంది. వీరికి వారికి అనేది ఏమీ లేదు. ఎవరిని అడిగినా సరే నీకేం కావాలి? సుఖం కావాలి, నేను సుఖంగా ఉండాలి, నేను హాయిగా ఉండాలి అని అంటున్నారు. కాబట్టి ఉత్తమమైన ఫలితం అనేది ఒకటి ఉంటే దాని మీద అందరికీ కోరిక అనేది కలిగి తీరుతుంది. జైమిని మహర్షి గారి మాటల్లో చెప్పుకోవాలి అంటే సస్వర్గస్యాత్ సర్వాన్ ప్రత్యవిశిష్టత్వాత్ అనే సూత్ర రూపంలో చెప్పుకోవచ్చు. సర్వాన్ ప్రత్యవిశిష్టత్వాత్, ఎవరికైనా సరే మాకు సుఖం కావాలి అనే కోరిక విషయంలో ఏ విశేషము లేదు, ఏ సందేహము లేదు. అందువల్ల సుఖరూపమైనటువంటి స్వర్గం అందరికీ కావలసిందే. ఏమంచ సుఖం అనేది అందరికీ కావలసింది. మరైతే పరమానందం అంతకంటే గొప్పదైతే, లేదా పరమానందమే పరమ ప్రయోజనమైతే దాని మీద కోరిక అందరికీ ఎందుకు కలగటం లేదు?